జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వీడీసీలపై వెంటనే, వీడీసీలపై వెంటనే, వీడీసీలపై వెంటనే, వీడీసీలపై వెంటనే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వెంటనే
ప్రైవేట్ సామ్రాజ్యం వద్దు. రైతులపై దాడులా, జర్నలిస్టులపై దాడులా, జర్నలిస్టులపై దాడులా. జర్నలిస్టులు దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టులపై దాడులు. దాడి చేసిన వారిని వెంటనే దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు. జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు. We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు.
కార్యక్రమాన్ని నిన్న పిలిపించడం జరిగింది. కావున జర్నలిస్టులపై దాడులను ఖండిస్తూ ఈరోజు మోర్తాల్లో ధర్నా, జాతీయ రహదారిని నిర్బంధించి ధర్నా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే వార్తల కవరేజీకి వెళ్ళిన జర్నలిస్టులపై దాడులు చేయడము హేయమైన చర్యగా మేము జర్నలిస్టుల తరఫున ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రజలకు గవర్నమెంట్కు మధ్యలో వారధిగా ఉన్న ఎవరు అని అంటే జర్నలిస్టులే. ఇలా జర్నలిస్టులపై దాడులు జరిగితే ఇలా గవర్నమెంట్ చేసే మంచి అభివృద్ధి కార్యక్రమాలు బయటకు ఎట్లా వస్తాయి? గ్రామాల అభివృద్ధి చేసే కార్యక్రమాలు బయటకు ఎట్లా వస్తాయి? కనుక మధ్యవర్తి ఉన్న జర్నలిస్టులను దాడులు చేస్తే ఇక నుంచి సహించేది లేదు. మొట్టమొదటిసారిగా తాళ్ళారాంపూర్లో ఉన్న వీడీసీని రద్దు చేయాలని చెప్పి పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాము, రెవెన్యూ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. కావున వారి దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలని మా జర్నలిస్టు తరఫున కోరుతున్నాము. రెండవది ఏంటంటే మాకు ప్రొటెక్షన్ ఇవ్వకపోతే జన పోలీస్ వ్యవస్థ ఇట్లనే రోజుకొక దాడులు జరుగుతూ ఉంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు, ఊరుకోము. కావున ఎక్కడైనా సరే ఈ ఆర్మూర్ ప్రాంతం, బాల్కొండ ప్రాంతంలో తప్ప వీడీసీలు నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ లేవు. ఈ ప్రాంతంలో ఉన్నాయి కనుక ఈ ప్రాంతంలో ఉన్న వీడీసీలను రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. రెండవది ఏంటంటే మాకు ప్రాణరక్షణకు మీరు పోలీసు వారు తక్షణమే హెల్ప్ చేయాలి. ఎక్కడైనా దాడులు జరిగితే ప్రతిస్పందించి ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తే, ఒక ఊర్లో అరెస్ట్ చేస్తే రెండో ఊర్లో ఎవరు సపోర్ట్ చేయరు. ఇట్లనే చూసుకుంటూ పోతే మాకేంది లే అనుకుంటూ పోతే మా మీద దాడులు జరుగుతాయి. రేపు తెల్లారి మును ముందుగా మేము సుగా గదే చేయవలసి వస్తుంది, ఈ రిపోర్టర్ పక్కకు పెట్టవలసి వస్తుంది. అట్లా కావద్దని చెప్పేసి ఈరోజు క్షుణ్ణంగా ధర్నా పిలిపించి కూర్చొని మర్యాదగా పోలీసు వారికి పోలీసు వారు మాకు సుగా సహకరించారు, మేము వారికి సహకరిస్తున్నాము. పోలీసు వారు ఎప్పుడైనా సరే మాకు హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క ప్రింటు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరికీ పేరు పేరున ధర్మ ధర్మ సమ ఈ కార్యక్రమానికి వచ్చిన యువజన సంఘాల నాయకులకు, అంబేద్కర్ సంఘాల నాయకులకు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై జర్నలిస్టు.